Hi, good evening all, welcome to CNS TV. This is Annapurna. ఈ రోజు సెకండ్ promo అంటే నామినేషన్స్కి సంబంధించిన ప్రోమోల అప్డేట్స్, ఇంకా లైవ్లో ఏంటేంటి జరిగాయో కలిపి ఒక వీడియో చేస్తున్నాను. నాకేమనిపించిందో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదు నాకు తెలుసు, please subscribe my channel. So ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు నామినేషన్స్ జరిగాయి. దానికన్నా ముందు లైవ్లో ఫస్ట్ టైము బిగ్ బాస్ హౌస్లోని కుక్కలు మరిగాయి. ఎందుకంటే నాగమణి గంట అనుకోకుండా పడుకుని పోయాడు. తను ఒకడు పక్కన ఎక్కడో ఉన్నాడు, పడుకుని పోయాడు. యాజ్ యూజువల్లీ తను ఏదైనా మాట్లాడాలనుకుంటే అందరితోనూ కలుస్తున్నాడు, లేదు అంటే ఏదో ఒక దగ్గర కెమెరాస్తో మాట్లాడడము, ఏదో చేయడం ఇలా చేస్తున్నాడు. యాక్చువల్లీ ఇది తన స్ట్రాటజీలో ఒక పార్ట్ ఏమో అనిపిస్తుంది. కానీ నామినేషన్స్లో తన పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటే కొంచెం వ్యాలిడ్ అనిపించింది. బట్ ఈవెన్ దో ఏదేమైనా సరే పర్సనల్ లైఫ్ ఎవరికైనా ఉంటుంది కదా. సో అది బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ చేయడం కన్నా మింగిల్ అయితేనే దాంతో ఫేడ్ అవుట్ అవుతాం ఎవరమైనా సరే. సో అది తన స్ట్రాటజీయా లేదంటే నిజంగానే తను మింగిల్ అవ్వలేకపోతున్నాడా అనేది రాను రాను తెలుస్తుంది. సో అది ఇక నామినేషన్స్లో నేను చూస్తున్నప్పటికీ లైవ్లో నామినేషన్స్ అవుతున్నప్పుడు సోనియా నామినేషన్స్ సోనియా ఇంకా బేబక్క అవుతుంది. అప్పుడు సోనియా ఏం చెప్పిందంటే బేబక్క నామినేషన్ చేసినప్పుడు ఈ రోజు కూడా కర్రీ గురించి సంథింగ్ లైవ్లో డిస్కషన్స్ అయ్యాయి. తను బేబక్క స్నానం చేయడానికని వెళ్ళిపోయిందంట. చూసి చూసి వీళ్ళు కర్రీ గురించి ప్రిపరేషన్ చేసి పక్కన పెట్టేశారు. సో ఆల్రెడీ చేస్తారు కదా అని తను ఆ కర్రీ వండేసింది. సో దాని గురించి సోనియా అంటే మీరు ఎవరిని అడిగి డెసిషన్ తీసుకున్నారు, సో ఒకవేళ మీరు వెళ్ళాలి అనుకుంటే అందరికీ అంటే నేను వచ్చేలోపు మీరు ప్రిపేర్ చేయండి అని కిచెన్ టీంకి అప్పచెప్పేసి వెళ్ళిపోవచ్చు కదా, ఇనిషియేషన్ డెసిషన్స్ ఏమీ తీసుకోవట్లేదు, మీరు అలా వదిలేస్తున్నారు, దానివల్ల మేమందరం ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి తను బేబక్ని నామినేషన్ చేసింది. సో అది తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఏదో చెప్పింది, నేనేం డెసిషన్ తీసుకోలేదు అని చెప్పింది. కానీ బేబక్కది అక్కడ వ్యాలిడ్ కాలేదు. బేబక్క ఈ రోజైతే కొంచెం స్ట్రాంగ్గా కనిపించారు నిన్నటికన్నా, కొన్ని కొన్ని డిఫెన్స్ చేసుకున్నప్పుడు బాగానే మాట్లాడారు. తర్వాత ఆ సోనియా సెకండ్ నామినేషన్ ఎవరంటే ప్రేరణ. ప్రేరణ గురించి నామినేషన్ చేస్తున్నప్పుడు తను ఏం చెప్పింది అంటే, సో ఇప్పటికీ కూడా నువ్వు ఇంకా బ్లైట్గా ఉంటావు, మనం ఏదో పిక్నిక్కో లేకపోతే ఎక్కడికో సమ్మర్ ట్రిప్కో వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నావు, ఇంకా ఎవరెవరైనా మాట్లాడుకుంటుంటే వాళ్ళు ఇంటర్ఫేర్ అయిపోతున్నావు, లోపల దూరిపోతున్నావు, let me talk let me talk అనుకుంటే ఏంటంటో మాట్లాడేస్తున్నావు. సో ఇదైతే అస్సలు నచ్చట్లేదు నాకు, నువ్వు ఇంకా పిచ్చలైట్గా ఉన్నట్టున్నావు, చాలా ఎమోషన్స్ ఉంటాయి హౌస్లోని, సో ఓన్లీ జాయ్ఫుల్గా రావడానికైతే ఇది 2-3 డేస్ కన్నా ఎక్కువగా రన్ అవ్వలేము అని చెప్పి తను ప్రేరణకు చెప్పింది. అదే కాకుండా తను నిన్న పృథ్వీరాజ్తో మాట్లాడుతున్నప్పుడు తనకి లాంగ్వేజ్ ప్రాబ్లం అయితే తిను ట్రాన్స్లేట్ చేస్తుందంట. కానీ అక్కడ ప్రేరణ మిస్అండర్స్టాండ్ చేసుకొని సో ఆపండి ఆపండి అనుకుంటూ అక్కడ మళ్ళీ ఇంటర్ఫీర్ అయ్యిందంట. సో దాని గురించి సోనియా అయితే క్లియర్గా మాట్లాడింది. ఇక్కడ మనం ఒక విషయం మాట్లాడుకుంటే సోనియా ఏదైనా విషయం మాట్లాడాలనుకుంటే చాలా క్లియర్గా చక్కగా మాట్లాడుతుంది, అంటే కమ్యూనికేషన్ సరిగ్గా చేయగలుగుతుంది. సో తను కొన్ని కొన్ని విషయాలు అరుస్తుంది, గట్టిగా షౌట్ చేస్తుంది, అవి బాగాలేదు. కానీ ఏదైనా విషయం చెప్పాలనుకుంటే మాత్రం క్లియర్గా కమ్యూనికేట్ చేయగలుగుతుంది. సో ఇక్కడ డిఫెన్స్ చేసుకున్నప్పుడు ప్రేరణ అదే తేలిపోయింది, తను సరిగ్గా డిఫెన్స్ చేసుకోలేకపోయింది. నా ఇష్టం అంటే కొంచెం నాకైతే కొంచెం ఏదో మాట్లాడుతుంది, ఏదో డిఫెన్స్ చేసుకోవాలి కదా అన్నట్టుగా మాట్లాడుతున్నట్టు మాట్లాడింది తప్ప సరైన పోటీగా సోనియా రేంజ్లో మాత్రం తను డిఫెన్స్ చేసుకోలేకపోయింది. సో ఇది అక్కడ జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే నామినేషన్ రూల్లో ఏంటంటే వీళ్ళు ఎవరైతే నామినేట్ చేయాలనుకుంటున్నారో ఆ కంటెస్టెంట్ వచ్చి వాళ్ళు నామినేట్ చేయాలనుకున్న ఇద్దరు కంటెస్టెంట్స్ గురించి వీళ్ళ వీళ్ళ పాయింట్స్ చెప్తే వాళ్ళు డిఫెండ్ చేసుకున్న తర్వాత కూర్చున్న చీఫ్లు ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురులోని ఎవరు ముందుగా ఫాస్ట్గా పరిగెట్టుకుని వెళ్ళి కత్తిని పట్టుకొని ఎవరినైతే అంటే వాళ్ళు కనిపిస్తే వీళ్ళలో వీళ్ళు నామినేట్ అవ్వడం బెటరు అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు తొందరగా వెళ్ళి కత్తితో పొడిస్తే వాళ్ళు నామినేషన్ లిస్ట్లోకి వస్తారనమాట. ఇది ప్రాసెస్. సో ఇక్కడ సోనియా సో తనది చెప్పేసింది ప్రేరణ గురించి, ఇంక బేబక్ గురించి చెప్పేసరికి వెంటనే తను యష్మి గౌడ ఫాస్ట్గా పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళతో కత్తి తీసుకుని వెళ్ళి బేబక్ని పొడిచిందన్నమాట. అక్కడ తను చెప్పిన డిఫెన్స్ ఏంటి అంటే, తను చెప్పింది ఏంటి అంటే బేబక్క అది అందరూ పబ్లిక్లో హౌస్ అందరి మధ్యలోనే డిస్కషన్ అయింది కాబట్టి మేము చూసాము. సో అక్కడ మేము కూడా అనుకున్నాము ఏదైనా కొంచెం ఇనిషియేషన్ చేసుకుని ఏదైనా చెప్పి వెళ్ళాల్సింది, సో అందరం కొంచెం సఫర్ అవుతున్నాం కదా అని చెప్పి మేము కూడా అనుకున్నాం కాబట్టి నేను బేబక్కని నామినేట్ చేస్తున్నాను. అక్కడ ప్రేరణ గురించి నీ గురించి విషయం అయితే మీ ఇద్దరి మధ్యలో పర్సనల్గా టాపిక్ జరిగింది, అక్కడ మేము ఎవరూ లేం కాబట్టి నేను డెసిషన్ తీసుకోలేకపోతున్నాను అని చెప్పింది. అయితే అక్కడ నాగమణికంఠ వాయిస్ రేజ్ చేశారు. సో నువ్వు అలా ఎలా చేస్తావు, అలా పర్సనల్గా మాట్లాడుకున్నాం కాబట్టి మేము చేయలేమంటే as a chief you have to take decision అని చెప్పి నాగమణికంఠ అక్కడ కరెక్ట్గా మాట్లాడాడు, కొంతవరకు కరెక్ట్గా మాట్లాడాడు. కానీ తర్వాత తిను డిఫెండ్ చేస్తున్న కొద్దీ సో నువ్వు సరిగ్గా చెప్పలేనప్పుడు నువ్వు అన్ఫిట్ అనే పదం వాడాడనమాట. సో అదైతే not at all correct. తను అలా ఇష్టం వచ్చినట్టు ఇంతకుముందు కూడా పప్పెట్ అని, అన్ఫిట్ అని, ఇంకా అబ్బాయి కూడా ఏదో చెప్తుంటే నువ్వేం చెప్పక్కర్లేదు నాకు తెలుసు అని కొంచెం లూజ్ వర్డ్స్ వదిలేస్తున్నాడు, బాగా చాలా రూడ్గా మాట్లాడేస్తున్నాడు. తర్వాత కూడా ఎవరైనా చెప్తే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. అవును కరెక్టే, నేను బై మిస్టేక్ అనేస్తానని కానీ లేకపోతే ఏదో అని కానీ ఏం అనట్లే, అవును నేను అన్నది కరెక్టే అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు తప్ప దాన్ని సరి చేసుకోవట్లేదు. ఇలా ఉంటే నాగమణికంఠకి చాలా చాలా కష్టం అవుతుంది ఫ్యూచర్లో, చాలా ఇబ్బంది ఫేస్ చేస్తాడు. సో అది అక్కడ నాగమణికంఠ అలా వాయిస్ రేజ్ చేశాడు, వాళ్ళిద్దరి మధ్యలో డిస్కషన్ అయింది, అయిపోయింది. అక్కడ ఆ బేబక్కది నామినేషన్ చేశారు. అయితే ఇక్కడ ఏంటంటే సోనియా నామినేషన్ చేస్తుంది, అన్నీ చేస్తుంది, కరెక్ట్గా మాట్లాడుతుంది, మాట్లాడవలసినంత వరకు కరెక్ట్గా మాట్లాడుతుంది. కానీ తర్వాత ఎవరైనా డిఫెండ్ చేసుకుంటుంటే నా నామినేషన్ అయిపోయింది, నా పని అయిపోయింది, డిఫెన్స్ అయిపోయింది, వీళ్ళది కూడా అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు ఏదైనా చెప్తుంటే తను వినడానికి రెడీగా లేదు, తను వినట్లేదు అనమాట. సో తిను మాట్లాడేంత వరకు తిను పాయింట్, డిఫెన్స్ చేసుకునేది కూడా అంతే ఇంపార్టెంట్ అనేది తను ఇంకా తను రెడీ అవ్వట్లేదు. వాళ్ళు డిఫెండ్ చేసుకోవాలి, వాళ్ళ పాయింట్స్ కూడా వాళ్ళు చెప్పాలి అనే దాన్ని తను యాక్సెప్ట్ చేయట్లేదు. అది మాత్రం సోనియాకి చాలా నెగిటివ్ అవుతుంది. సో వచ్చింది ఫస్ట్ వీకే కాబట్టి నెక్స్ట్ వీక్ అంతా సర్దుకుంటారు. కానీ ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ వీక్లోనే ఎవరు ఎటువంటి మొహమాటాలు లేకుండా చక్కగా, అంటే చాలా ఫస్ట్ నామినేషన్స్ అన్నట్టుగా లేవు, రచ్చ రచ్చ చేస్తున్నారు లైవ్లో అయితే మాత్రం గోల గోల అయిపోతుంది. సో అది నెక్స్ట్ నామినేషన్కి వచ్చేసరికి నెక్స్ట్ నామినేషన్ ఎవరు, నబీల్ వచ్చారనమాట. అఫ్రిది నబీల్ వచ్చి మణికంఠని ఇంకా బేబక్ని నామినేట్ చేశారు. మణికంఠని నామినేట్ చేయడానికి రీజన్ ఏంటంటే మణికంఠ ఎవరితోనే సరిగ్గా మింగిల్ అవ్వట్లేదు, తను ఒక్కడే ఉంటున్నాడు అని. సో ఇక్కడ మణికంఠ తన రీజన్ తను డిఫెండ్ చేసుకున్నప్పుడు కూడా తను చెప్పుకున్నాడు, నా పర్సనల్ లైఫ్ నీకు తెలియదు, 2015 నుంచి నేను చాలా సఫర్ అయ్యాను, సో నేను ఎవరిదైనా కలుస్తుంటే చాలా ప్రాబ్లమేటిక్గా అవుతుంది, నేను జనాలతో కలవలేను, so all of the sudden నేను బిగ్ బాస్ హౌస్లోకి 14 మెంబర్స్తో వచ్చేసాను, సో మింగిల్ అవ్వడానికి టైం పడుతుంది, day by day day by day నేను ట్రై చేస్తున్నాను అని చెప్పాడు. బట్ ఇక్కడ ఏంటి, కానీ నేనేమి లోన్లీగా ఫీల్ అవ్వట్లేదు, నేను పాటలు పాడుకుంటూ ఉంటాను, నేను జాయ్ఫుల్గా ఉంటాను అని ఏదేదో చెప్పాడు. కానీ ఇక్కడ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చేసరికి అందరితోనూ మింగిల్ అవ్వాలి, అందరితోనూ ఉండాలి. ఎందుకంటే హౌస్ మేట్స్తో నువ్వు సరిగ్గా ఉంటేనే నువ్వు కొంచెం ఎక్కువ రోజులు రన్ అవ్వగలవు. అది ఏదైనా సరే, ఏ కమ్యూనికేషన్ అయినా సరే, లేదంటే వాళ్ళు స్ట్రాటజీ అనుకుంటారు, లేదంటే పక్కనే ఉంటే కొన్నాళ్ళు అయిన తర్వాత నన్ను కార్నర్ చేస్తున్నారని ఫీల్ అవ్వడం, వాళ్ళు ఏంటంటే వాళ్ళ స్ట్రాటజీలు కెమెరా ముందు ఏదో వాళ్ళు ఏదో చేస్తున్నారు, వాళ్ళు సింపతి గెయిన్ చేస్తున్నారు అనేవి చాలా ఎక్కువగా మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి. సో అది నాగమణికంఠ ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. తను ఏదో అంటే చాలా తెలివైన వాడిని, చాలా తెలివిగా బిహేవ్ చేస్తున్నానని తనంతట తనకి తను ఎక్కువగా ఊహించేసుకుంటున్నాడేమో నాకు అనిపిస్తుంది. సో మీకు అనిపిస్తుందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు, మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు, ఈ రోజు ఎవరు తేడాగా బిహేవ్ చేశారు, సో మీరు అబ్జర్వ్ చేసి ప్రోమోలోను కానీ లేకపోతే నేను ఎపిసోడ్లో కానీ చూస్తారు కదా, దాన్ని అబ్జర్వ్ చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. సో అలా నబీల్ నామినేషన్ మణికంఠ వేశాడు, తర్వాత బేబక్ కూడా వేశాడు. బేబక్ కూడా సేమ్ రీజన్ చెప్పాడు, నాతో సరిగ్గా మింగిల్ అవ్వట్లేదు అని చెప్పాడు. అక్కడ బిగ్ బాస్ ఏమన్నారంటే మింగిల్ అవ్వడం అనేది సరైన రీజన్ కాదు, ఇంకొకటి ఏదైనా చెప్పు అన్నప్పుడు కూడా దాంతోనే స్టాండ్ బై అయిపోయాడు నబీల్. అక్కడ నాగమణికంఠకి మాత్రం చెప్పింది ఏంటంటే తను ఎవరితో సరిగ్గా కలవట్లేదు, కలవకపోవడం చాలా ఇబ్బంది, నాకు అది నచ్చట్లేదు, సో మింగిల్ అవ్వాలి కదా అని ఇంకొకసారి చెప్పాడు అంతే. సో అక్కడితో వాళ్ళది అయిపోయింది. బేబక్క అయితే డిఫెన్స్ చేసుకుంది, ఏమని అంటే నబీల్ నువ్వేదో లోపల ఇంకోటి ఏదో చెప్పాలనుకుని బయటకు ఇంకోటి ఏదో చెప్పావు, నాకు నచ్చలేదు అని ఏదో డిఫెన్స్ చేసుకుంది. కానీ తేలిపోయింది, పెద్దగా అవ్వలేదు. వెంటనే ఇప్పుడు చీఫ్స్ వాళ్ళు రావాలి కాబట్టి వెంటనే యష్మి గౌడ్ వచ్చి నాగమణికంఠని కత్తితో, నాగమణికంఠని నామినేషన్ లిస్ట్లో యాడ్ చేసింది. సో ఇది ఇక్కడ ఒకటి నా బేబక్ పడింది, ఒకటి నాగమణికంఠకి నామినేషన్ పడింది ఇప్పటి వరకు జరుగుతున్న లైవ్లో. సో నాగమణికంఠ అక్కడ మళ్ళీ అన్నాడు మాట, నువ్వు ఎందుకు వేసావో తెలుసు నాకు అది ఇదని, ఎందుకంటే అంతకుముందు డిస్కషన్ అయింది కదా, సో నువ్వు అన్ఫిట్ అని చెప్పడం ఇలా డిస్కషన్ అయింది కాబట్టి ఆబ్వియస్లీ తనకు కూడా కోపం వస్తుంది. సో వచ్చింది ఛాన్స్, తను నామినేషన్ లిస్ట్లో పెట్టింది అనమాట. తర్వాత శేఖర్ బాషా నామినేషన్స్. శేఖర్ బాషా ఎవరెవరిని వేశాడు? నాగమణికంఠ ఇంకా బేబక్ని వేశాడు. ఇక్కడ నాగమణికంఠతో వచ్చింది శేఖర్ భాషతో ప్రాబ్లం ఏంటంటే, నువ్వు చీఫ్ అంటే వాళ్ళు సెలెక్ట్ అయ్యారు ఇండివిజువల్గా ఆడి బిగ్ బాస్ వాళ్ళని సత్కరించారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ నేను ఇందాక చెప్పాను కదా, నాగమణికంఠ కొన్ని కొన్ని మాటలు చాలా వదిలేస్తున్నాడు, చాలా అంటే రెక్లెస్నెస్గా రూడ్గా వదిలేస్తున్నాడు. నువ్వు అలా అనడం అయితే నాకు నచ్చలేదు అసలు. అన్ఫిట్ అని నువ్వు ఎలా అంటావు? ఇప్పుడే కాదు చాలా విషయాల్లో కూడా నువ్వే బిగ్ బాస్లో ఫీల్ అయిపోతావు, నువ్వు అలా చేయొద్దు, నువ్వు ఇది చేయొద్దు, ఇదేంటి అదేంటి అనుకుంటూ జడ్జ్మెంట్ పాస్ చేసినట్టు చెప్తుంటావు, నాకు నచ్చట్లేదు. సో అందుకే నేను నామినేట్ చేస్తున్నానని చెప్పాడు. దానికి మణికంఠ ఏమనలేదు. అయితే కొంచెం డిఫెండ్ చేశాడు, కొంచెం గట్టిగా డిఫెండ్ చేశాడు. ఏంటంటే నీకే క్లారిటీ లేదు, క్లారిటీ నువ్వు ఎప్పుడేం మాట్లాడుతావు నీకే లేదు, ఇప్పటికిప్పుడు అంటే ఇప్పటికి వచ్చే ముందు వరకు కూడా నువ్వు నన్ను నామినేట్ చేయాలని ఆలోచించలేదు. సో ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ బట్టి నన్ను నామినేట్ చేస్తావు అంటే నీకు అసలు క్లారిటీ లేదు, క్లారిటీ లేకుండా ఉన్న వారితో నేను మాట్లాడడం అనవసరం అని చెప్పి తను అక్కడితో ఫినిష్ చేశాడు. ఇంకా బేబక్క దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే, బేబక్క నీ వల్ల చాలామంది అంటే ఫుడ్ వల్ల నిన్న కూడా అదే ఇబ్బంది అయింది, ఈ రోజు కూడా ఇంకొక రకమైన ఇబ్బంది వచ్చింది. సో ఇలా సఫర్ అవుతున్నారు. దట్టు కిచెన్లోకి వెళ్తుంటే ఎవరినైనా ఇండివిజువల్గా వంట అది చేసుకుంటానంటే బేబక్క అది వద్దు ఇది వద్దు అని చెప్తున్నారంట. యాక్చువల్లీ ఇక్కడ బేబక్క తప్పేం లేదు, అందరూ కూడా కలిపి అనుకున్నాను నేను మాటే ఏంటంటే ఒకటే కర్రీ వండుకుందాం, ఇంకా ఎవరైనా మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ వండుకోవద్దు, ఎందుకంటే రేషన్ చాలా తక్కువ ఇచ్చారు కదా, కొంచెం పక్కన పెట్టుకుంటే ఫ్యూచర్లో మనకి టాస్క్ల వల్ల రేషన్ తక్కువ వస్తుంది కదా, సో అప్పుడు యూజ్ అవుతుంది కాబట్టి మనం ఎంత తక్కువ వాడుకుంటే అంత మంచిది అని చెప్పి అందరు కలిపి తీసుకున్న డెసిషనే. కానీ ఇప్పుడు ఏంటంటే కొంతమంది కర్రీస్ నచ్చుతున్నాయి, నచ్చకపోతున్నాయి, సో దానివల్ల కొంతమంది సఫర్ అవుతున్నారు. సో అది తను శేఖర్ బాషా చెప్పింది మాట. సో దానికి బేబక్క ఉందంటే ఎవరు సఫర్ అవుతున్నారంటే నిజంగానే సఫర్ అవుతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. అటు సోనియా అవనివ్వండి, లేదా శేఖర్ అవనివ్వండి, ఇటు సీత అవనివ్వండి, సో ఇలా కొంతమంది ఉన్నారు, నబీల్ అవనివ్వండి, ఏదో ఒకటి చేసుకుందాం అన్నట్టుగా ఉంది. కానీ దానివల్ల ఏంటంటే కొంచెం సఫర్ అవుతున్నారని చెప్పారు. అలాగే శేఖర్ బాషా కూడా చెప్పారన్నమాట, నేను వంటగదిలోకి వచ్చి ఏదైనా చేసుకోవాలనుకుంటే నాకు మొహమాటం వేస్తుంది, నన్ను ఏదో చేతులు కట్టేస్తున్నట్టు అనిపిస్తుంది, సో అది నాకు నచ్చలేదు బేబక్క అని చెప్పి బేబక్కని నామినేట్ చేశారు. సో ఇది ఇప్పటి వరకు జరిగింది. అయితే ఈ రోజు ఎపిసోడ్ అయితే చాలా చాలా అంటే నామినేషన్స్తో ఫుల్ రచ్చ రంబాలు అయిపోయేటట్టుంది, ఎందుకంటే లైవ్లో కూడా గోల గోల చేస్తున్నారు. సో ఇది ఇప్పటివరకు జరిగింది. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన కంటెస్టెంట్ ఎవరు, మీకు నచ్చని కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా రివ్యూ ఎలా ఉందో ఒక్క కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. Thank you, bye bye.